10 ఏళ్ల పాలనలో ఇప్పుడున్న నాయకులు చేసిన అభివృద్ధి ఏం లేదు. ప్రతి ఊరికి తిరిగా ప్రజల సమస్యలు వింటున్నా. ఆ సమస్యల్లో నుండి పుట్టిందే ఈ పలమనేరు మేనిఫెస్టో. ఇక్కడ కేంద్రం నుండి ఎంత సహాయం వచ్చినా, రాష్ట్రం నుండి ఎంత సహాయం వచ్చినా, నా వంతుగా మాత్రం నేను అనుకున్న అన్ని పనులు నెరవేరుస్తా అని మాటిస్తూ, నీటి సమస్యలను అరికడతా. 24 గంటలు నీళ్లు వచ్చేటట్టు ప్రతి ఇంటికి కుళాయిలు పెట్టిస్తా. ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తా. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తా. రోడ్లు సరిగా లేని మన ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపించే బాధ్యత నాది. ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా 24/7 చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా. మండలాలకు 100 పడకల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా. ఒక స్టార్టప్ హబ్ పెట్టి యువత ఏదైనా ఫ్యూచర్ బిజినెస్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్ కి తీసుకెళ్తా. నియోజకవర్గానికి IT కంపెనీలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా. ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తా, పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొస్తా. మేము గెలిచిన వెంటనే 3000 మందికి ఉద్యోగాలు పక్కా. మన పెద్ద చెరువును బాగు చేసి, మురికి నీటిని క్లీన్ చేసి, చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి, వృద్ధులు, పిల్లలు, యువత అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదకరంగా తయారు చేస్తా. ప్రతి అవ్వకు తాతకు రాష్ట్రం నుండి, కేంద్రం నుండి వచ్చే నెలసరి పింఛన్లు టైంకి అందేటట్టు నేను చూసుకుంటా. మన రైతన్నలకు అండగా పంటలకు నీటిని అందించేటందుకు మన కౌండిన్య నదిలో కూల్చివేసిన ఆనకట్టలన్నింటినీ బాగుపరిచి మళ్ళీ కౌండిన్య నదికి పూర్వ వైభవం తీసుకొని వస్తా. కేంద్రం నుండి వచ్చే పథకాలు, రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడపకు చేరేటట్టు నేను చూసుకుంటా. ప్రతి రైతుకి తన పొలంలో బోరు వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్ అవకాశం ఇచ్చి సపోర్ట్ చేస్తా. ప్రతి రైతు నిత్యావసరానికి, పొలం దున్నకానికి అవసరమయ్యే ట్రాక్టర్స్ గానీ, పనిముట్లు గానీ చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకు అండగా నేను నిలబడతా. ఆవులకు, మేకలకు, గేదెలకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ను పెట్టి మీ పశువుల కోసం ఉంచే బాధ్యత నాది. వీటన్నింటినీ చేసి చూపిస్తా అని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ BVM శివశంకర్.
మేలుకోరాదా మా దీపమై, ఏలుకోరాదా మా బంధమై.